రమణ మహర్షి 1879 నుంచి 1950 ఒక ప్రముఖ హిందూ సంధ్యాగీతాలు మరియు ఆధ్యాత్మిక గురువు. వారు భారతదేశంలో అత్యంత గౌరవనీయమైన ఆధ్యాత్మిక దార్శనికులలో ఒకరిగా గుర్తించబడారు. రైకణి గ్రామం, తమిళనాడు రాష్ట్రంలో రమణ మహర్షి అగస్త్య పూర్ణిమ ప్రాంతంలో జన్మించారు. రమణ మహర్షి బాల్యం. రమణ మహర్షి జన్మించినప్పుడు వారు వెంకటరమణ అని పిలువబడేవారు. బాల్యంలోనే ఆయనకు ఆధ్యాత్మికమైన ఆసక్తి పెరిగింది. వయస్సు 16లోనే 1896లో ఆయన గొప్ప అనుభూతి చెందారు. ఒకరోజు ఆయన ఆకస్మికంగా శరీరాన్ని మరియు మనస్సును పరిశీలిస్తూ నేను ఎవరు అనే ప్రశ్న అడిగారు. ఈ ప్రశ్నకు సమాధానంగా ఆత్మాన్వేషణ ప్రారంభమైంది. ఈ అనుభవం ఆయన జీవితంలో మార్గదర్శకంగా మారింది. రమణ మహర్షి ఆధ్యాత్మిక అనుభవం. రమణ మహర్షి 1896లో తిరువణ్ణామలై వద్దని నివసించేందుకు వెళ్లారు. అక్కడ అగస్త్య మహర్షి గుహలోనే ఆయన సాధన ప్రారంభమైంది. ఆయన తన ఆధ్యాత్మిక అనుభవాలు ఆత్మనివేదిక ద్వారా మాత్రమే సాధన చేశాడు. రమణ మహర్షి యొక్క దార్శనికత ఆత్మాన్వేషణ, Self-Inquiry అనే పద్ధతిలో సారాంశం చేసుకునే ప్రధానమైనది. ఈ పద్ధతిలో వ్యక్తి తన సొంత ఆత్మను అన్వేషించటం, నేను ఎవరు అనే ప్రశ్నకు సమాధానాన్ని పొందడం. రమణ మహర్షి ఆధ్యాత్మిక పద్ధతి. రమణ మహర్షి యొక్క ప్రధాన ఉపదేశం ఆత్మాన్వేషణ లేదా ఆత్మ సాక్షాత్కారం. ఆయన ప్రకారం మనస్సు, వ్యక్తిత్వం, ఇంద్రియాలు, శరీరం ఇవన్నీ అవాస్తవమైనవి, అన్నీ పునరావృతంగా మారే వస్తువులు. ఒక వ్యక్తి తన నిజమైన స్వరూపాన్ని తెలుసుకోవాలంటే అతను తన నిత్యమైన ఆత్మను అన్వేషించాల్సి ఉంటుంది. నానా పూజించు లేదా తనను ప్రశ్నించు అనే పద్ధతిలో ఈ సాధన జరుగుతుంది. రమణ మహర్షి శిష్యులు మరియు శిష్యాభావం. రమణ మహర్షి యొక్క శిష్యుల సంఖ్య చాలా పెద్దది. ఆయన సాధన విధానాలు మరియు ఉపదేశాలు ప్రపంచం వ్యాప్తంగా ప్రసిద్ధి పొందాయి. ఆయన శిష్యులు మౌనాన్ని అంగీకరించి ఇతరులు కూడా ఆధ్యాత్మిక అనుభవాలను పొందేలా మార్గదర్శకులుగా అవతరించారు. రమణ మహర్షి గ్రంథాలు. రమణ మహర్షి చాలా వ్రాసిన రచనలలో ముఖ్యమైనవి. 1. తన ఉత్పత్తి the power of self inquiry, ఆత్మాన్వేషణ గురించి ఆయన శిష్యులకు ఇచ్చిన ఉపదేశాలు. 2. విరీజు who am I ఒక ప్రశ్నలకు సమాధానంగా ఆయన ఇచ్చిన వివరణలు.
3. ఉపదేశ the collected works, ఆయన ఆధ్యాత్మిక రచనల సంకలనం. రమణ మహర్షి మరణం. రమణ మహర్షి 1950లో మరణించారు. ఆయన మరణం తర్వాత కూడా ఆయన ఆధ్యాత్మికత మరియు ఉపదేశాలు మరింత గౌరవం పొందాయి. తిరువణ్ణామలైలోని ఆయన ఆశ్రమం ఈ రోజు కూడా ఎన్నో మంది సాధకులకు, శిష్యులకు ఆధ్యాత్మిక మార్గదర్శకంగా నిలుస్తుంది. రమణ మహర్షి కీర్తి. రమణ మహర్షి యొక్క ఉద్దేశం చాలా సాదాసీదాగా, గాఢమైన ఆధ్యాత్మికతను సాధించటం. ఆయన చెప్పిన ఆత్మాన్వేషణ సాధన మనస్సును ప్రశాంతంగా, స్వయం వికాసంగా ఉంచే ఒక మార్గంగా మారింది. రమణ మహర్షి వారసత్వం. రమణ మహర్షి జీవితమే సత్యానికి, శాంతికి, ఆత్మాన్వేషణకు మార్గదర్శకంగా నిలిచింది. ఆయన బోధనలు, ధ్యాన పద్ధతులు ఇప్పటికీ లక్షలాది మందికి మార్గం చూపుతున్నాయి.
ఈ ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.